వర్షాల కారణంగా వాసాలు కోల్పోయిన వన్యప్రాణులు ఇప్పటికీ జనవాసాల్లోకి చొరబడుతున్నాయి. పుట్టల్లో ఉండాల్సిన పాములు ఇళ్లలోకి చొరబడి ఎక్కడ పడితే అక్కడ చేరుతున్నాయి. వాహనాల్లో సైతం చేరి ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా ఓ అరుదైన నాగుపాము ఓ కారు యజమానికి చెమటలు పట్టించింది. అవును, మనం సాధారణంగా అరుదుగా చూసే నాగుపాము శ్వేతనాగు. ఇక గోధుమ త్రాచు, అతిపెద్ద కోబ్రా, నల్ల త్రాచు ఇలా రకరకాల పాములను మనం చూసాం. కానీ ఈ కారు యజమానికి కనిపించిన పాము మాత్రం గోల్డెన్ త్రాచు పాము. ఇది ఎక్కువగా ఆఫ్రికా, ఆస్ట్రేలియా దేశాల్లో మాత్రమే కనిపించే అత్యంత విషపూరితమైన నాగుపాము. చీకట్లో మెరుస్తూ కనిపించిన ఆ పామును చూసి ఉలిక్కిపడ్డాడు ఆ కారు యజమాని.
విశాఖ యారాడ డాల్ఫిన్ హిల్స్ కొండపై నేవీ క్వార్టర్స్లో ఉద్యోగులు నివసిస్తూ ఉన్నారు. వారిలో ఓ ఉద్యోగి తన కారును షెడ్లోంచి బయటికి తీసే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అతనికి షెడ్లో నుంచి వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉంటుందా అని పరిశీలించి చూశాడు. అక్కడ మెరుస్తూ బుసలు కొడుతూ ఓ నాగుపాము కనిపించింది. ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడ్డాడు. అది బంగారు వర్ణంలో మెరుస్తూ ఉండటం చూసి అతను ఆశ్చర్యపోయాడు. వెంటనే స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చాడు. అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ నాగరాజు చాకచక్యంగా ఆ పామును బంధించాడు. ఆ పామును చూసి ఇది చాలా అరుదైన పామని, ఇప్పటివరకు తాను వేలాది పాముల్ని పట్టానని, ఇలాంటి పామును పట్టడం ఇదే మొదటిసారి అని తెలిపాడు. ఇలాంటి పాములు విశాఖలో ఎప్పుడూ కనిపించలేదని, ఇవి ఎక్కువగా విదేశాల్లోనే ఉంటాయని తెలిపాడు. ఈ పాము చాలా విషపూరితమైందని, ఇది సాధ్యమైనంత వరకు ఇతరుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తుందని, ఎవరైనా ఎదురు తిరిగితే మాత్రం దాడి చేస్తుందని తెలిపారు. ఈ పాము చాలా వేగంగా దూసుకెళ్తుందని వివరించారు.
వింతైన గోల్డ్ స్నేక్ అండి ఇది. ఇది సాధారణంగా మన vizag, విశాఖపట్నం ఎక్కడ ఉండదు, ఆస్ట్రేలియా, అమెరికాలో ఉంటుందండి. ఇది చాలా ఎగురు అండి. చాలా ఇలాంటి పాములు కనపడడం చాలా తక్కువ అండి. ఇది ఆస్ట్రేలియా, అమెరికా ఉంటుంది. నార్మల్ కోబ్రా నాగపాము అనేది చాలా అంటే జస్ట్ చూసి పారిపోతూ ఉంటాయండి. అంటే ఇది అలా కాదండి, మనుషులను అటాక్ చేస్తూ అంటే ఉంచిపోద్ది. నువ్వా నేనా అంటే అటాక్ చేయడానికి చూస్తుందండి. చాలా ఎగురుగా ఉంటుందండి. ఇది చాలా వింతైన పాము అండి ఇది, గోల్డ్ స్నేక్ అంటే ఇది.